పిల్లలకి ఏదన్నా స్నాక్ని చేయాలి అనుకున్నా, కొత్తగా ఏదన్నా రెసిపీని ట్రై చేయాలి అనుకున్నా ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని చేయడానికి కూడా టైం ఏం పట్టదండి, చాలా త్వరగా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ స్నాక్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులోకి బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని కొంచెం వేసుకోవాలి. ఈ రైస్కి క్వాంటిటీ ఏం లేదండి, మనం ఎంత క్వాంటిటీలో అయితే స్నాక్స్ని చేయాలి అనుకుంటామో అంత క్వాంటిటీలోకి రైస్ని తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజ్ ఆనియన్ ఒకదాన్ని ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పసుపును వేసుకోవాలి. పసుపు ఒక పావు టేబుల్ స్పూన్, తర్వాత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. తర్వాత కారం వేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిర్చిని ఏం యాడ్ చేయట్లేదు కాబట్టి కారంని కొంచెం ఎక్కువే వేస్తున్నాను. తర్వాత ఇందులోకి ధనియాల పొడిని కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి ఒక three to four tablespoons వరకు శనగపిండిని కూడా వేసుకోవాలి. ఈ శనగపిండి అనేది ఆప్షనల్ అండి. ఈ శనగపిండి ప్లేస్లో మీరు బియ్యపిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూతను పెట్టేసి వాటర్ని ఏం వేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి, దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు మరీ మెత్తగా కాకుండా అలానే మరీ పలుకులుగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బ్యాటర్ మొత్తాన్ని ఒక బేషన్లోకి తీసుకొని వీటిని మనకి నచ్చిన షేప్లో సైజులో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే kurkure షేప్లో వీటిని ప్రిపేర్ చేస్తున్నానండి. కొంచెం కొంచెం ఈ రైస్ని కొంచెం కొంచెం తీసుకుంటూ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పొడుగ్గా kurkure షేప్లో చేస్తున్నాను. ఇలా కురుకురేలా చేయడం రిస్క్ అనుకున్న వాళ్ళు పకోడీలా కూడా ఆయిల్లో వేసుకోవచ్చు, అలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని మొత్తాన్ని కురుకురేలా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి అన్నీ ఒకే సైజు ఉండాల్సిన అవసరం కూడా లేదండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వీటిని ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ kurkure మొత్తాన్ని మనం ఆయిల్లోకి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క కురుకురేని నిదానంగా ఆయిల్లోకి వేసుకొని, ఆయిల్లోకి వేసిన వెంటనే గరిట పెట్టి కదపకుండా ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత వీటిని కదుపుకోవాలి. నిదానంగా ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే kurkure అనేది రెడీ అయిపోతుంది. కొత్తగా పిల్లలకి ఏదన్నా ట్రై చేయాలి స్నాక్ని అనుకున్నప్పుడు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో కూడా TELUGU HOME FOODS పేజ్ని ఫాలో అవ్వండి, లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. Thanks for watching.